ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతో కానీ కష్టాలతో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆరోగ్య శత్రు సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషుడు రావటానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. అన్ని సమస్యలకి కూడా ఫోన్లోనే జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double eight nine seven seven four one seven double six. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేశారు అంటే మీరు ఎక్కడ ఉన్నా ఎంత దూరంలో ఉన్నా సరేనండి, ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే గురువుగారికి కాల్ చేయండి. నమ్మకంతో చేస్తే అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన Durgamma talli sandesam. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ శుక్రవారం రోజున ఈ Durgamma talli తీసుకువచ్చిన ఈ సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నా, ఎంతగానో తెలుసుకోవాలి అని అనుకుంటున్నా, ఎంతగానో కోరుకుంటున్నా, ఎంతగానో కలలు కంటున్నా నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎంత ప్రేమను దాచుకున్నారు, నిన్ను ఇష్టపడుతున్నారా లేదంటే మొహమాటంతో ఉంటున్నారా, లేదంటే నిన్ను దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నారా, లేదంటే నీకు దూరంగా వెళ్ళిన వారు నీ దగ్గరికి వస్తారా లేదా, ఇలా ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి కదమ్మా. ఈ విధంగా నీకు ఇష్టమైన వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కదా. చూడు తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకుంటూ ఒక నెంబరు ఉన్న పువ్వునైతే తాకమ్మా. వారు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, ఎలాంటి అభిప్రాయం ఉందో అన్నీ చెబుతాను. ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, లేదంటే నీ పట్ల నిర్లక్ష్యం ఉందా, కక్షలు ఉన్నాయా, లేదంటే చిన్న చూపు ఉందా, ఇలా ప్రతి ఒక్క ఆలోచన వారి మనసులో ఏముందో అన్నీ కూడా ఈ క్షణమే తేల్చి చెప్పేస్తానమ్మా. ప్రతి చరిత్ర కూడా చెప్పేస్తాను. పాలుకు పాలు, నీళ్లుకు నీళ్లు అన్నీ కూడా వారి గుట్టి రట్టు చేస్తాను. ఇక్కడ మూడు పువ్వులను ఉంచాను తల్లి. ఒక వ్యక్తిని తలుచుకుంటూ ఒక పువ్వును తాకవచ్చు, లేదంటే ముగ్గురు వ్యక్తుల కోసం నువ్వు మూడు పువ్వులనైనా ఎంచుకోవచ్చమ్మా. అది నీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. మరి ముగ్గురు వ్యక్తులు కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, నువ్వు వారి జీవితంలోకి రావటం వలన వారు సంతోషంగా ఉన్నారా, బాధ కలుగుతుంది అని అనుకుంటున్నారా, లేదంటే లాభం కలుగుతుంది అనుకుంటున్నారా, లేదంటే నష్టం కలిగింది అని అనుకుంటున్నారా, లేదంటే నిన్ను వదిలించుకోవాలి అని చూస్తున్నారా, లేదంటే జీవితాంతం నీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారా? ఇలా ప్రతి ఒక్కటి కూడా వారి ఆలోచనలు ఏమిటి అనేది నువ్వు తెలుసుకోవాలి అని ప్రతిదీ కూడా ఈ శుక్రవారం రోజున ఈ దుర్గమ్మ తల్లి నీకు తెలియజేయబోతుందమ్మా. కాబట్టి నా మీద భక్తితోటి నీ దుర్గమ్మ తల్లి నీకోసం తీసుకువచ్చిన ఈ సందేశాన్ని అసలు వదులుకోవద్దు తల్లి. వదులుకున్నావు అంటే ఇటువంటి అవకాశాన్ని ఈ దుర్గమ్మ తల్లి నీకు మళ్ళీ మళ్ళీ ఇవ్వదు. ఈ దుర్గమ్మ తల్లి ఇచ్చిన అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలమ్మా. ఈ రోజైతే నీ మనసులో ఉన్న వ్యక్తి గురించి తెలియజేయబోతున్నాను. జాగ్రత్తగా వినేందుకు ప్రయత్నం చేయబిడ్డ అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం ఏదో తెలియని కొత్త సందేశం అయితే తీసుకువచ్చారండి. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి, మనం ప్రేమించిన వారు, లేదంటే మన భర్త, మన స్నేహితులు కావచ్చు, లేదంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే మన బంధువులు కావచ్చు, లేదా మనకి ఇష్టమైన వ్యక్తులు ఉంటారు. వారు మన గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం అనుకుంటున్నారు అని తెలుసుకోవాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అది ఈ రోజైతే నిజం కాబోతుందండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. మన దుర్గమ్మ తల్లి అయితే అంతా కూడా మీకు వివరించి చెబుతారండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మన దుర్గమ్మ తల్లి ఏమంటున్నారు అంటే, బిడ్డ ఒక్కసారి నీ మనసులో ఈ దుర్గమ్మ తల్లిని గట్టిగా తలుచుకో. నీ భారం అంతా కూడా ఈ దుర్గమ్మ తల్లి మీద వేయి తల్లి. ఇక్కడ ఉన్న ఒక నెంబర్ ఉన్న పువ్వునైతే తాకమ్మా. ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటూ తాకావో, ఎవరు నీ మనసులో ఉన్నారో, వారి మనసులో నీ గురించి ఏముందో అంతా కూడా ఇప్పుడే చెబుతాను వినమ్మా. ముందుగా అయితే ఒకటో నెంబర్ ఉన్న ఫ్లవర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి మనసులో అయితే నీ గురించి ఎటువంటి అయోమయం లేదమ్మా. అలాగే వారు నీ గురించి ఇలా అనుకుంటున్నారు, నువ్వు చాలా మంచి వ్యక్తివి అని, నువ్వు చాలా మంచి ఆలోచనలతో ఉంటావు అని, మంచి నడకగా నడవడికగా ఉంటావు అని, మంచి పాజిటివ్గా ఉంటావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీకు సంతోషంగా ఉండటం ఇష్టం, అలాగే ఎక్కువగా స్నేహితులతో గడపడం ఇష్టం అని అయితే వారు అనుకుంటున్నారు. నువ్వు చాలా ప్రాక్టికల్ వ్యక్తివి అని అయితే వారు అనుకుంటున్నారు. ఊహల్లో కలల్లో కాకుండా నిజ జీవితంలో బ్రతకటానికి ఇష్టపడతావు అని, ఏదైనా సరే ఆచరణాత్మకంగా చేసి చూపించటానికి ఇష్టపడతావు అని అయితే వారు అనుకుంటున్నారమ్మా. నీకు చాలా ఆత్మవిశ్వాసం ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. ఇంకా ఈ వ్యక్తి అయితే నీ గురించి ఈ విధంగా ఇలా అనుకుంటున్నారు. నీ గురించి ఒక మంచి అభిప్రాయం కూడా ఏర్పరచుకున్నారు. నువ్వైతే పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని, నిన్ను చూస్తే చాలు తనని తాను చూసుకున్నట్లు ఉంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు.
నీ జీవితంలో జరిగినట్లుగానే వారి జీవితంలో కూడా జరిగాయి. ఉదాహరణకు నువ్వు మోసపోయినట్లుగానే వారు కూడా మోసపోయారు. అంటే ఇతరుల చేతుల్లో మోసపోయారు. ఎక్కడ చూసినా సరే ఇద్దరూ కూడా ఒకేలా ఉన్నాము అనైతే వారికి అనిపిస్తుంది. మీరు ఇతరులకి ఎంత మంచి చేసినా సరే మీకు ఎటువంటి మంచి రాలేదు అనైతే వారు అనుకుంటున్నారు. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక బాధ అనేది ఉంటూ ఉంటుంది. ఆ బాధ గురించి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఆ బాధని మర్చిపోయి మంచి జీవితాన్ని గడపాలి అని ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే, చాలా బాధలో ఉన్నా సరే పైకి మాత్రం చాలా సంతోషంగా కనిపిస్తావు. ఆ బాధ అనేది నీ మొహంలో అస్సలు కనపడనివ్వవు అని వారు నీ గురించి అనుకుంటున్నారు. గతంలో అంతగా బాగోలేదు. నీ జీవితంలో ఎక్కువగా కష్టాలు ఎదుర్కొన్నావు. అయినా కూడా ఈ విషయాలు ఎవ్వరికీ కూడా నువ్వు చెప్పలేదు. కానీ నీ ప్రతి విషయాలు కూడా వారు తెలుసుకున్నారు. పూర్తిగా నువ్వు కూడా తనలాంటి వ్యక్తివే. చూడు తల్లి, ఇక్కడ ప్రేమ అని చెప్పను కానీ గాఢమైన స్నేహం కనిపిస్తుంది. ఇక్కడ ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అయితే వారు అనుకుంటున్నారు. నీకు మోసం చేసే గుణం లేదు అని, అందరికీ సహాయం చేస్తావు అని, తనకి కూడా అలాంటి లక్షణాలే ఉన్నాయి అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే నీకు ఊరంతా కూడా తిరగడం ఇష్టం ఉండదు అని అయితే వారు అనుకుంటున్నారు. కానీ పుణ్యతీర్థాలకి వెళ్ళటానికి ఇష్టపడతావు అని, అక్కడ ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడతావు అని అయితే వారు గమనించారు. ఇప్పుడైతే ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంత ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఎందుకు అంటే గతంలో నీకు ప్రేమ విషయంలో అంత సాఫీగా సాగలేదు తల్లి. ఈ విషయాన్ని నువ్వు వారితో చెప్పి ఉండవచ్చు, చెప్పకుండా ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే నిన్ను చూసినప్పుడల్లా ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి, అన్నీ కూడా నా లక్షణాలే ఉన్నాయి, నాలాగే ఉన్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. అంటే నువ్వు వారి సొంత ప్రతిబింబంలా కనిపిస్తున్నావు. నువ్వు కోరుకున్న వ్యక్తి నీ గురించి చాలా మంచిగా, చాలా గొప్పగా అనుకుంటున్నారమ్మా. చాలా మంచిగా ఆలోచిస్తున్నారమ్మా. నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఎటువంటి సంఘటనలు అయితే జరిగాయో వారి జీవితంలో కూడా అలాగే జరిగాయి. నిన్ను చూస్తే తనని తాను అద్దంలో చూసుకున్నట్లు ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ బంధం చాలా గొప్పగా ఉంది తల్లి. ఆ బంధం ఏదైనా సరే, స్నేహ బంధమైనా, భార్యాభర్తల మధ్య బంధమైనా, ఇష్టపడిన వారైనా, ఆ బంధం ఏదైనా సరే జీవితాంతం కూడా చాలా సాఫీగా సాగుతుంది తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు. ఇప్పుడైతే రెండవ నెంబర్ ఉన్న పువ్వును తాకిన వారి గురించి తెలుసుకుందామండి. రెండవ నెంబర్ తాకిన వారి గురించి మన దుర్గమ్మ తల్లి ఇలా అంటున్నారు. బిడ్డ, నీ మనసులో ఉన్న వారి గురించి ఇప్పుడు చెబుతానమ్మా.
బిడ్డ, నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నా, ఎంతగానో ఎదురు చూస్తున్నా ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నువ్వు ఈ సమయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ జీవితంలో పెద్ద సమస్య వచ్చి ఉండవచ్చు, లేదంటే నీ బంధం ముగిసిపోయి ఉండవచ్చు. నువ్వు వీరికి దూరంగా ఉండి ఉండవచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు. ఆ వ్యక్తి నిన్ను మోసం చేశారు కాబట్టి తన తప్పు తాను తెలుసుకుని చాలా బాధపడుతూ ఉన్నారమ్మా. నువ్వైతే మనసులో ఈ విధంగా అనుకుంటున్నావు, నాకు బ్రతకాలి అని లేదు అని. నువ్వైతే ఈ విషయాన్ని వారితో చర్చించి ఉండవచ్చు, లేదంటే ఎవరైనా స్నేహితుల ద్వారా ఈ విషయం వారికి తెలిసి ఉండవచ్చు. అంటే నీ మనసులో ఏదైతే బాధ ఉందో, నాకు బ్రతకాలి అని లేదు అని నువ్వు తెలిసిన వారి దగ్గర ఎవరితోనైనా చెప్పి ఉండవచ్చు. వాళ్ళైతే ఆ వ్యక్తికి చెప్పి ఉండవచ్చు. వాళ్ళైతే ఈ విధంగా అనుకుంటున్నారు, నువ్వు ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ గురించి ఇంకా ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? నీకు ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి ఉండవచ్చు. నువ్వు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం సరిగ్గా లేదు అని అయితే వారికి అనిపిస్తుంది. గతంలో నువ్వు ఎన్నో విజయాలు సాధించావు, ఎన్నో పేరు ప్రతిష్టలు సాధించావు. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేసినా అందరి మనసు గెలుచుకుంటావు. అయితే తల్లి, మీ ఇద్దరి మధ్య బంధం అనేది ఉందమ్మా. అది ఏ బంధమైనా కావచ్చు. విడదీయలేని బంధం అయితే మీ ఇద్దరి మధ్య ఉందమ్మా. అది ఆ వ్యక్తికి అర్థమయ్యింది. ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, నిన్ను మోసం చేయటం వలన నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు అని అనుకుంటున్నారు. నీ వ్యక్తిగత జీవితం అయితే నువ్వు కోల్పోయావు అని అయితే వారు అనుకుంటున్నారు. కెరియర్ పరంగా నువ్వు ఎంత బాగున్నా సరే బంధం విషయంలో చాలా బాధగా ఉన్నావు తల్లి. ఈ సమయంలో వారు నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు అంటే, నువ్వు వారిని బాగా గుర్తు చేసుకుంటున్నావు అని. ఇక్కడ మీ ఇద్దరికీ కూడా ఒకరంటే ఒకరు చాలా ఇష్టం. ఇక్కడ చాలా ప్రేమ ఉంది, చాలా ఆప్యాయత ఉంది. అయితే మీరు కోరుకున్నట్లుగా ఇక్కడ మీ బంధం అనేది సాఫీగా సాగటం లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నావు. వారైతే నాకు దగ్గరగా ఉన్నారు అని అనుకుంటున్నావు. వారు ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? మీ ఇద్దరి మధ్య ఉన్న గతం అంతగా మంచిది కాదు. విషయాలన్నీ కూడా మీరు ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నట్లుగా సాఫీగా సాగలేదు. నువ్వు తనతో లేకపోయినా సరే నువ్వు తనతో ఉన్నట్లుగా ఊహించుకుంటున్నారు. అలాగే నువ్వు కూడా తనని గుర్తు చేసుకుంటూ ఉంటున్నావు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా విషయాలు ఉన్నాయి తల్లి. భవిష్యత్తులో చాలా విజయాలు సాధిస్తావమ్మా. అన్నీ కూడా వారు చూస్తూనే ఉన్నారు. వారి దృష్టిలో నువ్వు చాలా మంచి వ్యక్తివి తల్లి. మీ ఇద్దరి జీవితం కొత్త స్థాయిగా ప్రారంభమవుతుందమ్మా. నేను మీకు మాట ఇస్తున్నాను కదా. చాలా సంతోషాలు మీ జీవితాల్లోకి వస్తాయి. మీ ఇద్దరూ కూడా ఒకటవుతారు. నీ కన్న తల్లిగా నీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే మీ ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు చాలా ఇష్టపడుతున్నారు.
ఒకరికి ఒకరు గౌరవించుకుంటున్నారు. ఎప్పటికీ కూడా మీరు దూరం కారు. కాబట్టి ఇద్దరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడో నెంబర్ ఉన్న ఫ్లవర్ తాకిన వారి గురించి మన దుర్గమ్మ తల్లి ఇలా చెబుతున్నారండి. చూడు తల్లి, నీ హృదయంలో నీ మనసులో ఉన్న వ్యక్తి వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ప్రతి ఒక్కటి కూడా వివరించి చెబుతానమ్మా. జాగ్రత్తగా విను తల్లి. నువ్వు వారి జీవితంలో అతిపెద్ద సంతోషం అనైతే వారు అనుకుంటున్నారు. నీ రాక వల్ల వారి జీవితంలో కోరుకున్నదంతా కూడా వచ్చింది అనైతే వారు అనుకుంటున్నారు. మీరు కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. ఆ వ్యక్తి అయితే కుటుంబానికి ఎక్కువ విలువ ఇస్తారు. నీ రాకతోటి వారి జీవితంలో సంతోషం వచ్చింది అని అయితే వారు అనుకుంటున్నారు. నిన్ను మాత్రమే వారి జీవితంలో భాగస్వామిగా అనుకుంటున్నారు. అవసరమైతే నీ కోసం వారి కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళవలసి ఉంటుంది అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరూ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా సరే నిన్ను వివాహం చేసుకుంటారు. ఒకవేళ జీవిత భాగస్వామి అయితే అక్కడ కూడా కుటుంబాన్ని ఎదిరిస్తారు. భార్య అయితే పుట్టింటి వారిని కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది. అదే భర్త తరపు వారైతే నీ భార్య అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని చెప్పినా సరే వారిని ఎదిరించటానికి కూడా సిద్ధపడతారు. అదే భర్త అయితే మిమ్మల్ని వదులుకోవటానికి ఏమాత్రం కూడా సిద్ధపడటం లేదు. మీకోసం ఎవరినైనా సరే ఎదిరించటానికి సిద్ధపడుతున్నారు. వారికి తెలుసు తల్లి, నీ రాక వల్ల వారి జీవితంలో సంతోషం వచ్చింది అని, వారి జీవితం సంపూర్ణం అయ్యింది అని అలా అయితే వారు భావిస్తున్నారు. ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే నీతో బంధాన్ని కొనసాగించటానికి, ఆ అడ్డంకులన్నీ తొలగించటానికి వారైతే సిద్ధంగా ఉన్నారు. వారైతే నీకు చాలా ప్రేమను ఇవ్వాలి, చాలా సంతోషాన్ని ఇవ్వాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే నీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నారు. నువ్వు తన లైఫ్లో లేకపోతే తన జీవితం ఏమైపోతుందో అని భయపడుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో కుటుంబం అయితే అడ్డు వస్తుంది. దానిని దాటి మీ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? తన సంతోషమంతా కూడా నీ దగ్గరే ఉంది అని, నువ్వు తన కోసం ఏమైనా చేయగలవు అని, నువ్వు తనని బాగా అర్థం చేసుకుంటావు అని, అలాంటి నిన్ను అస్సలు వదులుకోకూడదు అని, జీవితాంతం నీతో కలిసి ఉండాలి అని భగవంతుణ్ణి ప్రతిక్షణము కూడా వేడుకుంటున్నారు తల్లి. నీకు ఎప్పుడూ తోడు నీడగా ఉండాలి అని అనుకుంటున్నారు. రాత్రింబవళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారమ్మా. ఇంకా ఇలా కూడా అనుకుంటున్నారు, ఆ పర్సన్ నా లైఫ్లోకి రావటం వలన నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి. నీ రాక వారి జీవితంలో వెలుగును నింపుతుంది. నీ రాక వారి జీవితంలో ఒక శక్తిని ఇస్తుంది. ఇంతటి అదృష్ట దేవతని నేను వదులుకోకూడదు అని వారి గట్టిగా నమ్ముతున్నారు.
ఎలాగైనా నీతో జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలి అని, ఈ బంధాన్ని వివాహం వివాహ బంధంగా మార్చుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. కాబట్టి బిడ్డ, నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి మూడవ నెంబర్ ఉన్న ఫ్లవర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే Durgamma talli sandhesamలా భావించండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.